Hi friends, welcome to my channel Lali Vidyas. నేను తెలుసు కదా మీ అవ్వతన్. ఈరోజు రెసిపీ ఏంటంటే ఎగ్ కర్రీ, అంటే గుడ్డు పులుసు. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక 10 వెల్లుల్లిపాయి బాగా దంచి పెట్టుకోవాలి. ఒక 5 పెద్ద సైజు 5 టమాటాలు, ఒక 6 ఎగ్స్ ముందు బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక ఇంత సైజు చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం వేడయ్యాక మన ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే కలర్ తొందరగా చేంజ్ అయిపోతుంది. ఉల్లి.
ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అవన్నీ ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం నీళ్ళు వేసుకున్నాము. ఇప్పుడు పర్ఫెక్ట్గా అంతా సరిపోయింది. ఇప్పుడు ఉడకపెట్టుకున్న గుడ్లకి కొంచెం ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. అప్పుడు గుడ్డు లోపలికి మిశ్రమం అంతా వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కాసేపు కూర చిక్కర పడే వరకు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. దాని తర్వాత మన గ్రేవీ రెడీ, మన కూర రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మన కూర ఉడికిపోయి ఉంటుంటుంది. ఆహా, వాసన అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, కూర చాలా చాలా బాగుంది. అన్నంలో కలుపుకొని తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. మా అమ్మ అన్నం తెస్తుంది, టేస్ట్ చేసేస్తా. నిజంగానే అదిరిపోయింది. ఎగ్గు కర్రీ బాగా వేడిగా ఉంది. ఇప్పుడు ఇచ్చే కదా పొయ్యి నుంచి దించింది. బాగా కలిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కూర అన్నము ఆహా చూస్తుంటేనే చాలా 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 కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేసి తినేయాల్సిందే.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ కొట్టండి. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.